నమస్తే, welcome to Bharathi TV. నేను Bapayya. YS Jaganmohan Reddy YSR Congress party అధినేత, మాజీ ముఖ్యమంత్రి, ప్రస్తుతం పులివెందుల ఎమ్మెల్యే. అంటే ప్రస్తుతం పులివెందుల ఎమ్మెల్యే అని ఎందుకు చెప్పావు, ఆయన్ని అవమానించాలని ఉద్దేశం అనేది అని అంటే ఎట్టి పరిస్థితుల్లోనూ కాదు. వైఎస్ జగన్మోహన్ రెడ్డిని అవమానించాలని నాకు ఎటువంటి ఉద్దేశము ఉండదు. అయితే ఎందుకు అన్నాను ఆ మాట అనే విషయం మీకు తప్పకుండా తెలియజేస్తాను. వైఎస్ జగన్మోహన్ రెడ్డి 2014 నుంచి 2019 వరకు కూడా ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నారు. ఆ ప్రతిపక్ష నాయకుడిగా ఉంటూ ఆయన 2018 ఆ టైంలో పాదయాత్ర కూడా చేశారు, ప్రజా సంకల్ప యాత్ర. ఈ ప్రజా సంకల్ప యాత్ర చేస్తూ కూడా ఆయన సిబిఐ విచారణకు వెళ్ళారు. ప్రతి శుక్రవారం ఆయన సిబిఐ విచారణకి హాజరయ్యేవారు. అంటే గురువారం సాయంత్రం పాదయాత్ర ఎక్కడైతే చేస్తున్నారో అక్కడ ఆపేసి అక్కడి నుంచి హైదరాబాద్ వచ్చి శుక్రవారం నాడు సిబిఐ విచారణకు హాజరయ్యి శుక్రవారం సాయంత్రం మళ్ళీ హైదరాబాద్ నుంచి ఎక్కడైతే పాదయాత్ర ఆపారో ఆంధ్రప్రదేశ్లో అక్కడకు వెళ్ళి పాదయాత్రని కంటిన్యూ చేసేవారు. ఇది రెగ్యులర్గా జరిగింది. 2019 మార్చి వరకు కూడా జరిగింది. ఆ తర్వాత ఎన్నికల నోటిఫికేషన్ వచ్చేసింది. ఎలక్షన్ల బిజీలో ఆయన కూడా సిబిఐ విచారణకి వెళ్ళలేదు. సిబిఐ కోర్టులు కూడా ఆయనకి ఆ సౌలభ్యాన్ని కలిగించాయి. ఆ తర్వాత ముఖ్యమంత్రి అయ్యారు. ఇక ఆ ఛాయలకు కూడా వెళ్ళలేదు. 1-2 సార్లు వెళ్ళినట్టున్నారు సిబిఐ విచారణకి ముఖ్యమంత్రి హోదాలో కూడా. ఆ తర్వాత ఏం జరిగిందంటే, నేను ఇంత పెద్ద కాన్వాయ్తో రావాలి, పైగా నాకు సెక్యూరిటీ ప్రాబ్లమ్స్ ఉంటాయి, ప్రభుత్వానికి ఖర్చు కూడా, అలాగే ప్రభుత్వపరమైన పనులు కూడా ఆగిపోతున్నాయి అని చెప్పేసి ఆయన సిబిఐ కోర్టుకి ఒక అర్జీ పెట్టుకుంటే సిబిఐ కోర్టు ఆయన ముఖ్యమంత్రిగా పనిచేసినంతకాలం వాయిదాలు ఇస్తూనే ఉంది. అంటే వాయిదాలు ఇవ్వటం సిబిఐ కోర్టు తప్ప, లేకపోతే అనేక అవినీతి అక్రమాల కేసుల్లో A1 ముద్దాయిగా ఉన్న, A1 ముద్దాయి అంటే మళ్ళీ నొక్కి చెప్తున్నాను, A1 ముద్దాయిగా ఉన్న జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రిగా ఎన్నుకున్న జనాల తప్ప అనేది మీ అభిప్రాయంలో కామెంట్ బాక్స్లో తెలియచేయండి. అయితే ఇక్కడ విషయానికి వస్తే 2014 నుంచి 2019 వరకు విచారణకు హాజరైన జగన్ సీఎం అయిన తర్వాత మాత్రం విచారణకి హాజరు కాలేదు 2024 వరకు. అయితే 2024 తర్వాత ఎన్నికల్లో ఓడిపోయారు కదా, ఆ పార్టీకి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ప్రతిపక్ష హోదా కూడా రాలేదు. అంటే జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్ష నాయకుడు కూడా కాదు. ప్రతిపక్ష నాయకుడు అయితేనే ఆయనకి క్యాబినెట్ హోదా వస్తుంది. అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి క్యాబినెట్ హోదా కూడా లేదు. మరి ఎన్నికల్లో ఓడిపోయింది 2024లో, ఇది 2025 నవంబర్ నెల, అంటే దాదాపుగా సంవత్సరంన్నర దాటిపోయింది. సంవత్సరంన్నర దాటిపోయిన తర్వాత కూడా జగన్మోహన్ రెడ్డికి ఎందుకని ఇంకా కోర్టులు అదే సౌలభ్యాన్ని కలిగిస్తున్నాయి? అంటే ఇంకా విచారణకు రాకుండా ఆయన ఎందుకని పోస్ట్పోన్ చేస్తూ వస్తున్నారు? మొన్న ఈ మధ్య విచారణకు రమ్మని చెప్పేసి, అంటే నవంబర్ 14వ తారీఖున విచారణకు హాజరు కావాలి అని చెప్పేసి ఆయనకు అంతకన్నా ముందే నోటీసులు పంపిస్తే ఆయన నేను విచారణకు రాను, నా తరపున నా లాయర్ వస్తారు, లేదు నేను కంపల్సరీగా విచారణలో నా ప్రెజెన్స్ ఉండాలి అనుకుంటే వీడియో కాల్ చేయండి, వర్చువల్గా అటెండ్ అవుతాను అని చెప్పేసి ఒక పిటిషన్ వేశారు. ఎందుకనంటే మళ్ళీ అదే పాత పాటే పాడారు ఆయన. నేను ఇక్కడికి రావాలంటే, అంటే తాడేపల్లి నుంచి కానీ లేకపోతే బెంగళూరు యలహంక ప్యాలెస్ నుంచి కానీ నేను ఇక్కడికి రావాలి అంటే, సిబిఐ కోర్టుకి హైదరాబాద్కి రావాలి అంటే చాలా ఖర్చుతో కూడుకున్న పని, అది ప్రభుత్వానికి భారం, పైగా సెక్యూరిటీ ప్రాబ్లం, అలాగే ప్రజలకి ట్రాఫిక్ ఇబ్బందులు కూడా తలెత్తుతాయి అని చెప్పేసి ఆయన రకరకాల రీజన్స్ చెప్పుకుంటూ వచ్చారు. అయితే ఆయనకి సెక్యూరిటీ ఎంతవరకు ఇవ్వాలో, Z+ ఇవ్వాలా, Z++ category ఇవ్వాలా ఏంటా అనేది ఆల్రెడీ ప్రభుత్వం నిర్ణయించింది, అదే కంటిన్యూ అవుతుంది. ఇంకా సెక్యూరిటీ ప్రాబ్లం అయితే ఏం లేదు. అలాగే ఆయన బెంగళూరు నుంచి రావాలన్నా హైదరాబాద్ సిబిఐ కోర్టు విచారణకి, లేకపోతే తాడేపల్లి నుంచి హైదరాబాద్ సిబిఐ కోర్టుకు విచారణకు రావాలన్నా అది ఆయన సొంత ఖర్చులతో రావాలి. పైగా ఎందుకని అంటే ఆయనకి క్యాబినెట్ హోదా కూడా లేదు, కేవలం ఎమ్మెల్యే మాత్రమే. ఒక ఎమ్మెల్యే ఎలా అయితే విచారణకు వెళతారో ఏదన్నా కేసులుంటే ఆయన కూడా అలాగే వెళ్ళాలి సామాన్య ఎమ్మెల్యే లాగా. అందుకని నేను ఇంతకు ముందు అంటే వీడియో స్టార్టింగ్లో ఆయన పులివెందుల ఎమ్మెల్యే మాత్రమే, పులివెందుల ఎమ్మెల్యే మాత్రమే అని నొక్కి వక్కాణించాను. దానికి రీజన్ చెప్తానన్నాను, ఇదే దాని రీజన్. ఆయన ఇప్పుడు కేవలం పులివెందుల ఎమ్మెల్యే మాత్రమే. ఆయన కోర్టుకు రావాలంటే ఆయన సొంత ఖర్చులతోనే రావాలి కదా, మరి క్యాబినెట్ హోదా కూడా లేనప్పుడు ఆయన్ని ఇక్కడ దాకా తీసుకురావాలంటే ప్రభుత్వం ఎందుకు భరిస్తుంది? పైగా ఆయన అసెంబ్లీకి కూడా రాకుండా జీతభత్యాలు కూడా తీసుకుంటున్నారు. అసెంబ్లీకి ఇంతవరకు అటెండ్ అవ్వలేదు, ప్రతిపక్ష హోదా ఇస్తేనే అసెంబ్లీకి వస్తానన్నారు, అప్పటికి కూడా జీతాలు ఇస్తూనే ఉంది గవర్నమెంటు, ఆయన కూడా తీసుకుంటూనే ఉన్నారు, ఏపీ గవర్నమెంట్ ఇస్తుంది, ఆయన తీసుకుంటున్నారు. సో ఇదంతా జరుగుతుంది కాబట్టి మరి ఇప్పుడు విచారణకు రావడానికి ఏంటి ఇబ్బంది అని చెప్పేసి సామాన్య ప్రజలు కూడా మాట్లాడుకుంటున్న అంశం. సో ఇదంతా ఒక ఎత్తు అయితే ఇంకొక విషయం ఉంది ఈ కేసులో. ఆయన 2014 నుంచి ఇప్పటి వరకు అంటే 2025 వరకు, అంటే అంతకన్నా ముందే కదా 16 నెలలు జైల్లో ఉన్నారంటే 2013 నుంచి 2025 వరకు మొత్తం ఆయన 12 ఏళ్ల పాటు బెయిల్ మీద ఉన్న వ్యక్తి. నాకు తెలిసి మన భారతదేశంలో ఏ నాయకుడు కూడా ఇన్ని అవినీతి కేసుల్లో, సిబిఐ, ఈడీ కేసుల్లో A1 ముద్దాయిగాను లేరు. అలాగే ఇన్నేళ్ల పాటు అంటే సుమారు 12 ఏళ్ళు ఒక పుష్కర కాలం పాటు బెయిల్ మీద కూడా ఎవరూ లేరు. కేవలం జగన్మోహన్ రెడ్డికి మాత్రమే ఆ ఘనత దక్కింది. సో దీన్ని కూడా ప్రధానమైన పాయింట్గా తీసుకోవచ్చు. అయితే జగన్మోహన్ రెడ్డికి వ్యవస్థల్లో Loop Hols వాడుకోవడం ఎంత బాగా తెలుసు అంటే అంత బాగా ఇంకా ఏ నాయకుడికి తెలియదు అని చెప్పి కూడా చెప్పొచ్చు. ఎందుకని అంటే జగన్మోహన్ రెడ్డికి A1 నిందితుడిగా ఉన్నారు. సుమారు 61 షెల్ కంపెనీలు పెట్టారు. వాటికి సంబంధించి క్విడ్ ప్రోకో మనీ laundering కేసుల్లో ఆయన ప్రధాన ముద్దాయిగా ఉన్నారు A1 నిందితుడిగా. అలాగే 41,000 కోట్లు, 43,000 కోట్లు ఏమో ఆయన అవినీతికి సంబంధించిన డబ్బు సంపాదించారు అని చెప్పేసి కూడా ఆయన మీద ఆరోపణలు ఉన్నాయి. సో ఈ ఆరోపణలన్నీ నాకు తెలిసి ఇతరత్ర నాయకుల మీద ఎవరి మీద ఇంత పెద్ద స్థాయిలో లేవు. అయితే ఇంకొక విషయం ఏంటంటే ఈ కేసులు ముందుకు నడవకుండా ఎలాంటి Loop Hols ఉపయోగించుకుంటున్నారు జగన్మోహన్ రెడ్డి అంటే ప్రధానమైనది డిశ్చార్జ్ మోషన్ పిటిషన్. అంటే జగన్మోహన్ రెడ్డి A1 నిందితుడిగా ఉన్నారు కదా, అంటే A1 నిందితుడు కాకుండా ఈ కేసుల్లో మిగతా నిందితులు ఉంటారు కదా, వాళ్ళు కోర్టుకు వెళ్ళి సిబిఐ కోర్టుకే వెళ్ళి నన్ను ఈ కేసు నుంచి తప్పించండి, నాకేం సంబంధం లేదు అని చెప్పేసి డిశ్చార్జ్ మోషన్ పిటిషన్ వేస్తారు. ఈ డిశ్చార్జ్ మోషన్ పిటిషన్ని విచారణ చేసేటప్పుడు మరి సిబిఐ కేసుల విచారణ అనేది ఆగుతుంది. సిబిఐ కేసుల విచారణ ఆగింది అంటే అది జగన్మోహన్ రెడ్డికి లాభమే, ఆయన కోర్టుకు వెళ్ళక్కర్లేదు. ఈ డిశ్చార్జ్ మోషన్ పిటిషన్ కూడా అలా సాగుతూనే ఉంటుంది, డైలీ సీరియల్ లాగా నెలల పాటు నెలల పాటు సాగుతుంది. ఈలోపు ఆ డిశ్చార్జ్ మోషన్ పిటిషన్ని విచారిస్తున్న జడ్జి రిటైర్ కూడా అయిపోతాడు. ఆ రిటైర్ అయిపోతే మళ్ళీ కొత్త జడ్జి రావాలి. మళ్ళీ కొత్త జడ్జి వచ్చారంటే మళ్ళీ ఆట మొదలుకు వస్తుంది. మళ్ళా ఈ కేసును అంతా ఆయన స్టడీ చేయాలి, మళ్ళీ లాయర్లంతా ఆ కేసును ఆయనకి వివరించాలి. ఈలోపు ఈ కేసు విచారణ పూర్తవుతుంది అనుకునేలోపు మళ్ళా సహనిందితులు ఎవరో ఇంకొకళ్ళు వచ్చేసి మళ్ళీ డిశ్చార్జ్ మోషన్ పిటిషన్ వేస్తారు. అలా ఇది కథ సాగుతూనే ఉంటుంది. ఇది అంతులేని కథ అవుతుందన్నమాట. సో అందుకనే జగన్మోహన్ రెడ్డి వ్యవస్థల్లోని లూప్ హోల్స్ని చాలా చక్కగా వాడుకుంటున్నారు అని చెప్పేసి బయట ఆయన మీద ఒక టాక్ ఉంది. సో ఆయన వాడుకున్నంతగా ఎవరూ వాడుకోలేదు అని కూడా జనానికి తెలుసు. అయితే ఇప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డి రాదలుచుకున్నారు కాబట్టే వస్తున్నారు, ఆయనని ఎవరు బలవంతంగా తీసుకురాలేరు అని చెప్పేసి కూడా బయట ఇంకొక టాక్ నడుస్తుంది. అంటే ఆయన గతంలో కూడా మరి కాలు బెణికిందని, వేలు బెణికిందని కొన్ని సమావేశాలకి సభలకి వెళ్లకుండా డుమ్మా కొట్టేశారు. అలాగే ఇప్పుడు మరి సిబిఐ కోర్టులో విచారణకు కూడా ఆయన వెళ్ళదలుచుకున్నారు కాబట్టి వెళ్తున్నారు, కానీ లేకపోతే ఏ కాలు బెణికింది వేలు బెణికింది అని చెప్పేసి డాక్టర్ సర్టిఫికేట్ చూపిస్తే సిబిఐ కోర్టు మళ్ళీ ఆ విచారణకి వాయిదా ఇస్తుంది కదా, ఆ సౌలభ్యం కూడా ఉంది. కానీ జగన్మోహన్ రెడ్డి చాలా మంచివాడు కాబట్టే మా జగన్మోహన్ రెడ్డి ఈ విచారణకి హాజరవుతున్నారని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోని కొంతమంది కూడా ఇంటర్నల్గా చెప్తున్న అంశం ఇది. సో ఏది ఏమైనప్పటికీ ఇంత తారాస్థాయిలో వ్యవస్థల్ని వాడుకోవటం ఎలాగా అనేది మాత్రం జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఒక కేస్ స్టడీ. ఎవరైనా సరే అవినీతి అక్రమాల కేసుల్లో ప్రధాన ముద్దాయిగా ఉన్నా, ఇంకొక ముద్దాయిగా ఇంకొక ముద్దాయిగా ఉన్నా సరే మీరు ఆ కేసుల నుంచి అంటే బయటపడటం అనేది కష్టం అనుకోండి. పూర్తిగా కడిగిన ముత్యంలాగా, స్వాతి ముత్యంలాగా, ఆణి ముత్యంలాగా బయటపడటం కష్టం అనుకోండి. కానీ జైల్లో ఉండకుండా బెయిల్ మీద కంటిన్యూషన్ అలాగా దశాబ్దాల పాటు శతాబ్దాల పాటు కొనసాగాలి అనుకుంటే మాత్రం జగన్మోహన్ రెడ్డి కేసుని స్టడీ చేయండి. జగన్మోహన్ రెడ్డి ఎలాంటి డిశ్చార్జ్ మోషన్ పిటిషన్లు వేయిస్తున్నారు, ఎలాంటి అవకాశాలని బెయిళ్ల కోసం వాడుకుంటున్నారు, అలాగే ఎలాంటి అవకాశాలని వాయిదాల కోసం వాడుకుంటున్నారు అనే వాటిని పరిశీలించండి. సో అవసరమైతే మీరు కూడా రాజకీయాల్లోకి రండి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డికి ఇన్ని అవినీతి కేసుల్లో A1 ముద్దాయిగా ఉన్నాడని తెలిసినా జనం ఆయన్ని ముఖ్యమంత్రిని చేశారు. సో మీరు కూడా రాజకీయాల్లోకి వచ్చి, అవినీతి కేసుల్లో ఉన్న వాళ్ళంతా కూడా రాజకీయాల్లోకి వచ్చి మీరు కూడా ఇట్లాగా ప్రజల్లో ఒక నాయకుడిగా ఎదిగారనుకోండి, మీ కేసులను మీరు కూడా వాయిదా వేయించుకోవచ్చు. ఇలాగే అనుకుంటున్నారు బయట జనం. అంటే నేనేదో నేరస్తులను ఎంకరేజ్ చేస్తున్నానని కాదు నా మాటలతోటి, బయట కూడా జగన్మోహన్ రెడ్డిని చూసి ఇదే మాట్లాడుకుంటున్నారు. ఏం జగన్మోహన్ రెడ్డి బయట తిరగటం లేదా, మనం కూడా రాజకీయాల్లోకి వెళ్ళిపోదాం, మనం కూడా ఒక స్టాల్వర్ట్ లీడర్గా ఎదుగుదాం, ఈ నేరాలకి సంబంధించిన కేసులన్నీ వాయిదాలు వేసుకుంటూ వెళ్ళొచ్చు, ఇలాగే మాట్లాడుకుంటున్నారు. జగన్మోహన్ రెడ్డిని ఒక రకంగా, అంటే ఒక రకంగా చూస్తే నెగిటివ్ వేలో కావచ్చు, అది పాజిటివ్ వేలో కావచ్చు, ఇన్స్పిరేషన్గా తీసుకునే బ్యాచ్ కూడా కొంత తయారైంది బయట. ఏది ఏమైనప్పటికీ కోర్టులు మళ్ళీ అంటే ఇప్పుడు విచారణకి జగన్మోహన్ రెడ్డిని రమ్మని పిలిచాయి. మరి ఈ విచారణ ఈ ఒక్క రోజుకి మాత్రమేనా, లేకపోతే ప్రతి శుక్రవారం ఇలాగే కంటిన్యూ అవుతుందా? ప్రతి శుక్రవారం జగన్మోహన్ రెడ్డి కోర్టు విచారణకి హాజరవుతారా లేదా అనేది తెలియాలంటే వెయిట్ చేయాలి, చూద్దాం. Thank you.